శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే 100కి 100%, 100% గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి ఫోన్ నెంబర్ 8008366716. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గతంలో నిన్ను బాధ పెట్టిన వారు మళ్ళీ నీ జీవితంలోకి రాబోతున్నారు బిడ్డ. వారెవరో ఒక్క నిమిషం విని తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, కాలం అయిపోతుందని అనుకుంటున్నావా? ఆశ నిరాశ అయిపోతుందని బాధపడుతున్నావా? నాకింకా ఏమీ జరగదు, నా బ్రతుకింతే అయిపోతుందని కృంగిపడుతున్నావు కదా. ఇప్పుడు నీ సాయి చెప్తున్నాడు విను. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నేను మంచి స్థాయికి పైకి తీసుకువస్తాను బిడ్డ. ఏది ఎలా ఆలస్యంగా ఉన్నా, ఏ పరిస్థితుల్లో అయినా సరే నేను మారుస్తాను. నీ మనసు నీకు పరిమళమిస్తుంది. నేను నీకు తోడుగా ఉండగా నీ స్థితి ఎలా ఉన్నా సరే తప్పకుండా మారుస్తాను. నువ్వు ఈ బాబా బిడ్డవు కదా. జీవితాంతం ఆనందంగా జీవించాల్సిన ఈ సాయి బిడ్డవి. నీ జీవితం గెలుపుదారిలో వెళ్లాల్సిందే. కానీ ఓటమి తప్ప నాకు ఇంకేమీ రాదని నువ్వు ఒక నిర్ణయానికి వచ్చేసావు. అది కాదు తల్లి, అది ఏమీ కాదు. నువ్వు అసలు ఇంకా జీవించనే లేదు. చాలామంది కూడా రోజు రోజుకి నీ జీవితం నిండుకొండ లెక్క నిండుగా ఉంటుంది. ఇక నీ మనసులో ఉన్న ఏవైనా సరే సంకోచాలన్నీ కూడా విసిరిపారేసి ఆనందంగా మనసు ఉండు తల్లి. నీ సంతోషంగా నువ్వు జీవించాల్సిందే కాబట్టి, నువ్వు ఎప్పుడు కూడా ఈ సాయి బిడ్డవు కాబట్టి, నువ్వు ఇంకా బ్రతకాల్సిన బిడ్డవని చెప్పాను కదా, మర్చిపోవద్దు. నీ జీవితాన్ని అనుకూలమైన ఆలోచనతో ప్రారంభించాలి. నీకు ఎలాంటి కఠిన పరీక్షల్లో అయినా సరే నువ్వు చిక్కుకొని బాధ పెట్టడానికి తప్పేంటో తెలుసా? కొన్ని ఆలోచనలు చేయడానికి ఒక మనిషిని వెతుకుతున్నావు. ఏదైనా సరే ఒక సలహా కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఎవరైనా ఏదైనా చెప్తే అమ్మో అని అనుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కదా, ఇప్పుడు అయోమయంలో ఉన్నావు. ఎప్పుడు కూడా ఏదైనా సరే ఒక భుజం తోడుంటే కావాలని ఆరాటపడుతున్నావు. వాళ్ళెందుకు నువ్వు ఎవరినో కోరుకుంటున్నావు? నీ వల్ల కాదని నువ్వు ఎందుకు నిర్ణయించుకున్నావు కదా, కాబట్టే కదా నువ్వు ఇంకొకరిని కోరుకుంటున్నావు. నీ జీవితం నువ్వే జీవించాలి. అలాంటిది నీ జీవితానికి కావలసిన మంచి నిర్ణయం కూడా నువ్వే తీసుకుంటావు. నువ్వెందుకు వేరే ఒకరిని ఎదురు చూస్తూ ఉన్నావు బిడ్డ?
నీ జీవితం నువ్వే సరి చేసుకోవాలి. ఒకటి మాత్రం తెలుసుకోవాలమ్మా, నువ్వు అందులోకి లోతుగా చూడగలవు. అందులో కష్ట నష్టాలు సుఖ దుఃఖాలన్నీ కూడా నీకు తెలుసు. నీ నిర్ణయం ఇంకొకరికి అప్పగించవద్దమ్మా. నువ్వు నువ్వుగానే నిర్ణయం తీసుకో. నీ జీవితం నువ్వే సరి చేసుకో. ఏదైనా తప్పు జరిగితే ఇతరుల మీద తప్పు నెట్టేవి అంటే తప్పు నెట్టేయకుండా అన్నిటికీ కూడా బాధ్యతలు వహించు. మంచి నిర్ణయం తీసుకో. అందరి ముందు యథార్థంగా చెప్తున్నాను ఏంటో తెలుసా బిడ్డ, నువ్వు నన్ను ఏదైనా అడిగితే బాబా ఒకటి అడిగితే వేరొకటి ఇస్తున్నారు, నేను ఒకటి తలిస్తే నా సాయి ఇంకొకటి తలుస్తున్నారు, నాకు అన్నీ వ్యతిరేకంగా జరుగుతున్నాయని నువ్వు అనుకుంటున్నావు. కానీ నిజమేంటో తెలుసా తల్లి, నువ్వు నా దగ్గర ఏం కోరావో బాబా అప్పటిదేమైనా సరే ఏదైనా సరే నాకు ఆనందం ఇవ్వు, నాకు శక్తినివ్వు, నాకు మనోధైర్యాన్ని ఇవ్వు అని నువ్వు కోరావు కదా. ఈ సాయి నీకు ఏమిచ్చారు? కొన్ని కఠినమైన పరీక్షలు, చిక్కులు ఇచ్చాను. అందుకు ఇదే నిదర్శనం. నువ్వు కఠినమైనటువంటి పరిస్థితులతో, మనోధైర్యంతో, బుద్ధిశాలితో ఎంతో శక్తిగా వచ్చేలా, బయటకు వచ్చేలా కొన్ని పరిస్థితులు ఇచ్చాను. దానికి అర్థం నువ్వు ఏదైనా సరే అంటే తట్టుకోవాలని అర్థం బిడ్డ. ఆనందం నీకు నువ్వే తెచ్చుకోవాలని అర్థం. నువ్వు ఏదైనా సరే తట్టుకోవాలంటే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలి. నీకైనా ఆనందం తప్పకుండా కలుగుతుంది. మరొకసారి నాకు సిరి సంపదలు, డబ్బు ఇవ్వమని అడిగావు కదా, అందుకోసం నేనేం చేశాను? ఎక్కువగా శ్రమ చేస్తే తప్పకుండా సిరి సంపదలు వస్తాయి తల్లి. మరోసారి అదృష్టం అడిగావు కదా, అందుకోసం ఎన్నో అవకాశాలు నీకు ఇచ్చాను. ఇక మనశ్శాంతి అడిగావు కదా, ఇతరులకు సహాయం చేయు, మంచితనంతో ఉండు, మనశ్శాంతి లభించేలా ఉంటుందని చెప్పాను కదా. ఇప్పుడు కూడా నువ్వు పనులు సహాయం చేయడం తప్పకుండా మనశ్శాంతి దొరుకుతుంది. ఇప్పుడు చెప్పు, నువ్వు అడిగిందే కదా ఇచ్చాను. నిరంతరం ఆనందం ఇచ్చాను. ఆకలి అన్నవారికి ఆహారం తయారు చేసుకునే నైపుణ్యాల్ని, శక్తినిచ్చాను. ఎందుకంటే రేపు అతనికి మరికొంతమంది ఆకలి తీర్చే సామర్థ్యం కలుగుతుంది. అలా తయారు చేశాను. అదే నా ఆలోచన. అందుకే ఒకటి అడిగితే ఇంకొకటి ఇస్తున్నావు అని నీ అభిప్రాయం. అన్నిటికీ నీకు నిదర్శనం తెలిసింది కదా బిడ్డ. నువ్వు కోరింది తప్పకుండా నా బాబా ఇస్తారని నీకు అర్థమైంది కదా. ఇవ్వలేదు అని అనుకోవద్దు, కోరినవన్నీ ఇస్తాను. ఇకనైనా సరే నా బాబా ఏమీ ఇవ్వలేదని నువ్వు బాధపడద్దు. ఇప్పుడున్న సందర్భం వ్యతిరేకంగా ఉందని అనుకోవద్దు. అంతా నీకు చాలా సంతోషంగా మారుతుంది. నీకు లాభం వచ్చేలా అన్నీ జరుగుతాయి. మనస్సును బాధ పెట్టుకోకుండా ఏం జరుగుతుందో దానికి ఒక ముగింపు రావాలి కదా. నీ సమయంలో కావాల్సినటువంటిది తప్పకుండా వచ్చేసిందమ్మా. నీ జీవితంలో జరిగే ప్రతి దానికి ప్రతి కారణం ఉంటుంది. అన్నిటికీ కూడా ఒక ముగింపు ఉంటుంది. కష్ట సమయంలో ఒక్క మాట గుర్తుంచుకో, నీకంతా మంచి జరుగుతుంది.
కాస్త కష్ట సమయంలో ఎవరైనా సరే సహాయపడతారు. ఆ ఒక్కరే భగవంతుడు కాబట్టి నువ్వు దేనికి కూడా సహాయం అంటే సందేహపడవద్దు బిడ్డ. అన్నిటినీ తట్టుకునే ధైర్యం నీ సాయి నీకు ఇస్తాడు కదా. ఏ పరిస్థితుల్లో అయినా సరే నీ బాబా నీ చెయ్యి వదలడమ్మా. నా దారిలో ఒక్క అడుగు వెయ్యు. ఏ పని చేసినా సరే సాయిరామ్ అని చెప్పుకో. అడుగు వేసినా నువ్వు పడబోయినా సరే తట్టుకోవడానికి నేను ఉంటాను కదా. తప్పకుండా నీకంతా జీమే కలిగిస్తాను. అన్నిట్లో నీ బాబా మంచిగానే ఉంచుతాను తల్లి. నీకు అప్పుడే కదా గెలుపు వస్తుంది. నేను ఎప్పుడూ కూడా చేయి వదలకుండా నడిపిస్తాను. అన్నింటినీ కూడా నేనే బాధ్యత అనుకుంటే తప్పకుండా నీ బాధ్యత మొత్తం నేనే ఇస్తాను బిడ్డ. నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిస్తాను. అందుకే అన్నీ కూడా కొద్దిగా ఆలస్యమవుతాయి. ఆలస్యమైనా సరే ప్రతి ఒక్కటి జరిగింది. ఏం జరిగినా సరే భయపడకు. అంతా మంచి జరుగుతుందని నమ్ము. నన్ను నమ్మిన వారికి అంతా మంచి అంటే మంచిగానే జరిపిస్తాను. నీ సాయిని ప్రార్థించే నీకు అన్నీ ఇస్తానమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.